ఏ పండగైనా సరే నిమిషాల్లో తయారైపోయేటటువంటి రెసిపీ ఈ శనగల ప్రసాదం రెసిపీ. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు కాబట్టి అందరికీ ఇది ఫేవరెట్ ప్రసాదం రెసిపీ. సో ఇందుకోసం ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు శనగల్ని యాడ్ చేసుకొని శుభ్రంగా కడిగి వాటర్ పోసుకొని 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్నటువంటి శనగల్ని ఒక కుక్కర్లో యాడ్ చేసుకొని శనగలు పూర్తిగా మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టి 4 విజిల్స్ రానివ్వాలి. ఈ విధంగా 4 విజిల్స్ రానించినట్లయితే గుగ్గిళ్ళు మెత్తగా ఉంటాయి. లేదు కొంచెం పంట కింద తగులుతూ కొంచెం హార్డ్గా ఉండాలి అనుకుంటే 3 విజిల్స్ రానిచ్చుకోవచ్చు. ఆవిరి మొత్తం పూర్తిగా పోయిన తర్వాత కుక్కర్కి మూత తీసి ఈ విధంగా వాటర్ మొత్తాన్ని ఒక స్ట్రైనర్ సహాయంతో కంప్లీట్గా వంచేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి 2 టీ స్పూన్స్ ఆయిల్ పోసుకొని వేడైన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చి వేసి ఒక 10 సెకండ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, సన్నని ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి ఒక పచ్చిమిర్చి తరుగు వేసుకొని ఒక 20 సెకండ్స్ ఫ్రై చేసిన తర్వాత చిటికెడు ఇంగువ, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఇంగువని ఒక 20 సెకండ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత అర టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి తురుమును యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పచ్చి కొబ్బరి తురుమును యాడ్ చేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇంగువని యాడ్ చేసుకోవటం వల్ల మనకు టెంపుల్ స్టైల్ టేస్ట్ అయితే వస్తుందన్నమాట. అదే ఇంగువ స్మెల్ మాకు పడదు, టేస్ట్ నచ్చదు అనుకుంటే మనం ఇంగువని స్కిప్ చేసుకోవచ్చు. బట్ ప్రసాదం కాబట్టి ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా పచ్చి కొబ్బరి కూడా వేసుకొని ఒక 20 to 30 seconds fry చేసుకున్న తర్వాత మనం స్ట్రెయిన్ చేసుకున్నటువంటి ఉడకపెట్టినటువంటి శనగలను కూడా వేసుకొని ఈ మొత్తాన్ని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లోనే ఉంచుకోవాలి, హైలో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒక 2 మినిట్స్ పాటు మనం వీటిని సాట్ చేసుకున్నట్లయితే ఫ్లేవర్స్ అన్నీ కూడా శనగలకి పట్టి చాలా టేస్టీగా ఉంటాయి. పచ్చిమిర్చి వేసిన తర్వాత కూడా కొంచెం ఫ్రై చేసి గుగ్గిళ్ళు యాడ్ చేసి మరొక 2 మినిట్స్ ఉంచుకుంటాం కాబట్టి పచ్చిమిర్చి కారమే ఈ గుగ్గిళ్ళకు సరిపోతుంది. స్పెషల్గా మళ్ళీ మనం కారం యాడ్ చేయవలసిన అవసరం ఉండదు. 2 మినిట్స్ తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకున్నట్లయితే గుగ్గిళ్ళ ప్రసాదం రెడీ అయిపోతుంది. సో మన ఛానల్లో ఈ శ్రావణ మాసంలో మళ్ళీ మనం ఎవ్రీడే ఏదో ఒక కొత్త ప్రసాదం రెసిపీని అయితే పోస్ట్ చేస్తూనే ఉంటాము. సో ఇటువంటి మరిన్ని రెసిపీస్ని చూడటం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.